ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఏదైతే అవి అవిశ్వాస తీర్మానం పెట్టించి దాని మీ అవిశ్వాసం అనేది నాలుగో జనవరి నాలుగో తారీఖు నాడు వీగిపోయి యథావిధిగా మున్సిపల్ చైర్మన్ బాధ్యతలను నాలుగు సంవత్సరాలు చేశాను. మళ్ళీ ఇంకో సంవత్సరం పాటు ఈ యథావిధిగా బాధ్యతలు చాలా నిబద్ధతగా, అదేవిధంగా అందరి ప్రజల్లో ఉంటూ ముప్పై ఆరు మందిని తమ తన తమ ఫ్యామిలీ మెంబర్స్ లాగా చూసుకుంటూ చేస్తానని, ఆర్మూర్ అభివృద్ధి చేస్తానని కోరుకో కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆర్మూర్ పట్టణంలో గదే మాకు మా సొసైటీ ఎస్ఎస్కే క్షత్రియ పట్కరి సంఘం ఆధ్వర్యంలో మా తోటి మహిళలు ఎస్ఎస్కే సమాజ్ నుండి వచ్చి నన్ను సన్మానించడం జరిగింది. చాలా సంతోషం. ఇలాగే మీ ప్రోత్సాహం, మీ బలం, మీ శక్తి ఉంటే నేను ఇంకా ఎన్నో పదవులు స్వీకరించడానికి నాకు చాలా సపోర్ట్ ఉంటుంది. ఇలాగే ఆర్మూర్ పట్టణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలా ఎలాంటి బాధ్యత, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నేను ఖచ్చితంగా వెళ్ళి అక్కడ ఫేస్ చేయడానికి నేను రెడీగా ఉంటానని కోరుకోవడం జరిగింది. అయినప్పటికీ నేను చెప్పడం జరిగింది, నిన్నటి రోజు కూడా మేము చ నాలుగు సంవత్సరాల పాటు ఎక్కినప్పటి నుండి కరోనా, కరోనా తర్వాత నేను క్యాన్సర్గా బాధపడిన విషయం అందరికీ ఆర్మూర్ పట్టణమే కాదు, ఆల్రెడీ అందరికీ ఆర్మూర్ పట్టణ నియోజకవర్గంలో తెలిసిన విషయమే. అయినా నేను నా హెల్త్ పరంగా కానివ్వండి, నా కరోనా కానివ్వండి, వాళ్ళ వాళ్ళని లెక్క చేయకుండా కూడా అభివృద్ధి పథంలో నడిపించిన విషయం అందరికీ తెలిసిన విషయం. అయినప్పటికీ వారికి ఈ మరి భేదాభిప్రాయాలతో ఈ అవిశ్వాసం పెట్టడం జరిగింది, చిన్న భేదాభిప్రాయాలతో. అయినా మాకు మనసులో ఏది పెట్టకుండా ఇంకా నేను వాళ్ళని కలుపుకొని నడిపిస్తానని నేను కోరడం జరిగింది. మరోసారి ఇక్కడ విచ్చేసిన మా మహిళా మూర్తులు, మా శక్తులు, ఈరోజు మా పట్కరి సంఘం నుండి వచ్చిన మహిళా శక్తులు, నేను వాళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మరి ఎన్నో పదవులు స్వీకరిస్తానని కోరుకుంటున్నాను. Thank.
Sriram అందరికీ. ఈరోజు మా క్షత్రియ మహిళ ముద్దుబిడ్డ, మన ఆర్మూర్ ముద్దుబిడ్డ వినీత పవన్ గారు చైర్మన్గా మ్, మళ్ళీ బాధ్యతలు స్వీకరించినందున ఈరోజు మా క్షత్రియ మహిళల తరపున ఘనంగా సన్మా స- సత్కరించడం జరిగింది. అయితే ఎన్ని అవత అవకతవకలు ఎదురైనా కానీ మళ్ళీ ఆమె చైర్మన్ చైర్ని అధిరోహించింది. అయితే చాలా సంతోషంగా ఉంది. మా క్షత్రియ మహిళలు ఈ విధంగానే పదవుల్లో కొనసాగాలని కోరుతున్నాము. జై హింద్.